నిన్ను వీడని నీడను నేనే, కలగా మెదిలే కథ నేనే, నిన్ను వీడని నీడ.
Visakhapatnam ఎటు చూసినా కొత్త ఆశలు, ఉదయించే భవిష్యత్తు, మెరిసిపోతున్న అద్దాల భవనాలు, తీరం వెంటపరుచుకున్న ఆధునిక కలలు. కానీ ఈ మహానగరం నడిబొడ్డున కాలం మరిచిన ఒక చీకటి నిశ్శబ్దంగా వేచి ఉంది. Priya, Rohan వారికి ఈ ఇల్లు కేవలం వారసత్వం కాదు, ఒక కొత్త ఆరంభం. ఆశలతో అడుగుపెట్టిన ఆ ఇంటిలో కాలం గడ్డకట్టిన చీకటి వారికి స్వాగతం పలికింది. కొన్నిసార్లు గతాలు మరణించవు, అవి నిద్రపోవు, అవి వేచి చూస్తాయి. శ్వాస తీసుకొని ఆ గోడల వెనుక మీకు ఊహకందని బీభత్సం దాగి ఉంటే, Visakhapatnam ఆధునిక ఆకాశ హర్మ్యాలు తారాడుతున్న వేగవంతమైన జీవన శైలితో కళకళలాడే నగరం. Priya, రోహన్లు తమ కుమార్తె లీనాతో కలిసి ఈ నగరంలో స్థిరపడాలని నిర్ణయించుకున్నారు. నిజానికి రోహన్ సాఫ్ట్వేర్ సంస్థ ఇక్కడే ఒక పెద్ద ప్రాజెక్ట్ను ప్రారంభించింది. ఇది అతని కెరీర్కు ఒక మైలురాయి. కొత్త ఇళ్లకు కొదవలేదు. కానీ రోహన్ తల్లిదానాదో నుండి వారసత్వంగా వచ్చిన ఒకే ఒక ఆస్తి The Haven అనే ఈ పాత బంగ్లా. ఈ ఆస్తి విలువకు మించి భావోద్వేగ బంధముంది. వారి వంశంలోని పూర్వీకులు కొన్న తరాల క్రితం ఈ ప్రాంతంలో మొదట నివసించిన ప్రదేశమిది. అంతేకాకుండా ఇంటిని పూర్తిగా పునరుద్ధరించడానికి అయ్యే ఖర్చు పూర్తిగా కొత్త ఇల్లు కొనేదానికంటే ఆర్థిక భారం తక్కువ కావడంతో Priya అభ్యంతరాలను పక్కన పెట్టి రోహన్ ఈ పాత ఇంట్లోనే నివసించడానికి మొగ్గు చూపాడు. ఇంటిని పునరుద్ధరించి దానికి ఆధునిక రూపు ఇవ్వాలని కలలు కన్నారు. The Haven అనే పేరున్నప్పటికీ దాని శిథిలమైన రాతి గోడలు, సందురుపడిన నేలమాళికలు ఒక అంతు చిక్కని గతాన్ని గుసగుసలాడుతున్నాయి. చుట్టూ ఉన్న కొత్త నిర్మాణాల మధ్య ఇది ఒక వింతగా సమయం స్తంభించిపోయినట్టు నిలిచి ఉంది. ఇంటిని అమ్మిన ముసలి ఓనరు ఏదో చెప్పబోయి ఆగిపోయినట్లు కనిపించాడు. వారి కళ్ళలో ఒక వింత భయం తొణికిసలాడింది. మొదట్లో ఆ ఇంటిలోని వింత శబ్దాలు, మసకబారిన నీడలు కేవలం పాత ఇంటి లక్షణాలని వారు భావించారు. రాత్రిపూట గాలికి కిటికీలు కొట్టుకున్న శబ్దం, చెక్క ఫ్లోర్పై అడుగుల చప్పుడు, ఇవన్నీ అలవాటు పడాల్సిన కొత్త వాతావరణంలో భాగమే అనుకున్నారు. కాని క్రమంగా ఆ శబ్దాలు ఒక క్రమాన్ని సంతరించుకున్నాయి.
అర్ధరాత్రి తరువాత ఇంటెరుగు భాగం నుండి ఒక నిశ్శబ్దమైన, లయబద్ధమైన గుసగుస వినబడేది. అది ఏ భాషో వారికి అర్థమయ్యేది కాదు. కొన్నిసార్లు ఉదయాన్నే లేవగానే ఇంట్లో కొన్ని వస్తువులు వాటి స్థానంలో లేకుండా వింత ఆకారాల్లో అమర్చి ఉండటం చూసి Rohan, Priya ఆశ్చర్యపడేవారు. Leena తన బొమ్మలను, పుస్తకాలను రాత్రి పడుకున్న విధంగా కాకుండా ఏవో గుర్తు తెలియని చిహ్నాల రూపంలో పడి ఉండటం గమనించింది. ఒకరోజు నేలమాళిగను శుభ్రం చేస్తుండగా రోహన్కు ఒక పురాతన రాతి పలక దొరికింది. దానిపై చిత్రవిచిత్రమైన చెక్కడాలు, గుర్తు తెలియని లిపిలో కొన్ని అక్షరాలు ఉన్నాయి. ఆ పలకను ఇంటికి తీసుకురాగానే వాతావరణం మరింత బరువెక్కింది. రాత్రులు మరింత భయంకరంగా మారాయి. ప్రియకు పీడకలలు మొదలయ్యాయి. కలల్లో ఆమె ఏదో చీకటి ఆచారంలో భాగంగా నిలుచుని ఉన్నట్లు, చుట్టూ ముసుగులు ధరించిన వ్యక్తులు వింత భాషలో ఏదో జపిస్తున్నట్లు, మధ్యలో రాతి పలకపై ఉన్న చిహ్నం స్పష్టంగా కనిపించేది. ఆ కలలు నిజమైనవిగా, స్పర్శనీయంగా ఉండేవి. ఆ నిద్రలోనే ఆమె శరీరంపై కొన్నిసార్లు అదే పలకపై ఉన్న చిన్న గాయాలు కనిపించేవి. అవి మర్నాడు మాయమైపోయేవి. Leena ప్రవర్తనలో తీవ్రమైన మార్పు వచ్చింది. ఆమె గోడలపై, పుస్తకాలపై, రాతి పలకపై ఉన్న చిహ్నాలను గీయడం మొదలుపెట్టింది. ఆమెకు ఆ ఇంటిలోని చీకటి మూలలు మరింత ఆకర్షణీయంగా మారాయి. ఆమె చీకటిని చూసి భయపడకుండా దానితో మాట్లాడుతున్నట్లుగా ఉండేది. ఒకసారి Leena రాత్రి నిద్రలో లేచి నేలమాళిగ వైపు వెళుతుండగా Priya పట్టుకుంది. Leena కళ్లలో భయం లేదు, ఒక రకమైన ఆకర్షణ, ఒక పాత జ్ఞానం తొణికిసలాడుతుండేది. ఆమె పెదవుల నుండి ప్రాచీన భాషలోని మాటలు వినిపించాయి. ప్రియకు అర్థం కాలేదు, కాని వాటిలోని భయంకరమైన శక్తిని ఆమె గ్రహించింది. Leena శరీరం నుండి ఒక చల్లని గాలి వీస్తున్నట్లు, ఆమెను తాకినప్పుడు ఒక వింత విద్యుత్ ప్రవాహం తమ చేతుల్లోకి పాకినట్లు Priya, రోహన్లకు అనిపించేది. కుటుంబం ఆందోళన చెందింది. Rohan ఆ రాతి పలక గురించి పరిశోధించగా అది ప్రాచీన తీరప్రాంత గిరిజనుల నిషిద్ధ ఆచారాలకు సంబంధించినదని, ఒకప్పుడు ఈ ప్రాంతంలో శక్తివంతమైన కానీ క్రూరమైన ఆచారాలు జరిపేవారని తెలిసింది. ఆ పలక ఒక ప్రత్యేకమైన శక్తిని, బహుశా గతంలోని ఆత్మలను ఆకర్షించేదని లేదా వాటిని మేల్కొలిపేదని ఒక పాత గ్రంథంలో పేర్కొనబడి ఉంది. ఈ బంగళా ఆ పురాతన ఆచారాలు జరిగిన ప్రదేశంలోనే నిర్మించబడిందని భయంకరమైన అనుమానం కలిగింది. వారు కేవలం ఒక పాత ఇంటిలోకి కాదు, ఒక పాత శాపంలోకి అడుగుపెట్టారు.
ఒక వర్షం కురుస్తున్న చీకటి రాత్రి ఇంటిలోని లైట్లు ఆకస్మికంగా ఆగిపోయాయి. ఇంటి నిశ్శబ్దం అసాధారణంగా లోతుగా మారింది. నేల మాలిక నుండి గుసగుసలు ఈసారి బిగ్గరగా, స్పష్టంగా వినిపించాయి. అవి ఒక సమూహం కలిసి ఉచ్చరిస్తున్న మంత్రాల వలె ఉన్నాయి. ఇంటిలోని వస్తువులు ఒక్కొక్కటిగా కదలడం మొదలుపెట్టాయి. గాలిలో ఏదో శక్తి ఉన్నట్లు, అది కనిపించకుండానే వస్తువులను పక్కకు నెట్టివేస్తున్నట్లు అనిపించింది. అద్దాలపై రక్తం వంటి ద్రవపు చారికలు కనిపించి మాయమయ్యాయి. Leena ఆ గుసగుసల వైపు అడుగులు వేయడం మొదలుపెట్టింది. ఆమె ముఖంలో భయం లేదు, ఒక అజ్ఞాతమైన ఆనందం కనిపించింది. Priya, రోహన్లు లీనాను పట్టుకోవడానికి ప్రయత్నించారు. కానీ ఇంటిలోని ప్రతి వస్తువు వారిని అడ్డుకుంది. తలుపులు మూసుకుపోయాయి. ఫర్నిచర్ దారికి అడ్డంగా వచ్చింది. వారిని తెలియని శక్తి వెనక్కి నెట్టివేసింది. గోడల నుండి సన్నని ఏడుపులు, నవ్వులు వినిపించాయి. చివరికి Leena నేలమాళిగ మెట్లపైకి చేరుకుంది. ఆ చీకటిలో రాతి పలక నుండి ఒక మసక వెలుగు Leena వైపు ప్రసరించింది. ఆ వెలుగులో గోడలపై అదృశ్యమైన చేతులు కదులుతున్నట్లు, ప్రాచీన చిహ్నాలు కనిపించి మాయమవుతున్నట్లు అనిపించింది. ఆ గుసగుసలు ఇప్పుడు Leena స్వరం నుండి కూడా వినిపించడం మొదలైంది. ఆమె కళ్ళు పలక వెలుగులో వింతగా మెరుస్తున్నాయి. Rohan, Priya కేకలు వేయగలిగారు. కాని వారి స్వరాలు ఆ ఇంటి గోడల్లోనే కలిసిపోయాయి. ఆ ఇంటిలో ఎప్పటినుంచో నిద్రాణమై ఉన్న ఏదో ప్రాచీన శక్తి ఇప్పుడు మేల్కొంది. అది లీనాను తన వైపు లాగుతోందా, లేక ఆమె ద్వారా బయటపడాలని చూస్తుందా? వర్షం శబ్దం, గుసగుసలు మరియు Leena వైపు మెరుస్తున్న ఆ పలక వెలుగు ఆ ఇంటి లోపల జరుగుతున్న భయంకరమైన ఆచారానికి మౌన సాక్ష్యంగా నిలిచింది. వారి గమ్యం ఏమిటో, ఆ ఇంటిలో ఎంత లోతైన చీకటి దాగి ఉందో ఎవరికీ తెలియదు. బయట కురుస్తున్న వర్షం శబ్దం తప్ప ఆ ఇంటి లోపల నుండి ఏ శబ్దమూ బయటకు రాలేదు. కొన్నిసార్లు మనం వారసత్వంగా పొందేది కేవలం ఆస్తులు మాత్రమే కాదు.
కొన్ని అదృశ్య బంధాలు, కొన్ని పూర్వీకుల శాపాలు కూడా. మీరైతే ఇలాంటి ఇంటిలోకి వెళ్లే సాహసం చేస్తారా? కాలం మరచిన ఏ చీకటి మీ గడప దాటి మీ జీవితాల్లోకి ప్రవేశిస్తుందో మీకు తెలుసా? మీ ఆలోచనలను కామెంట్లలో పంచుకోండి. మరిన్ని భయానక కథనాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్మకథలు, భయం ఒకటే నిజం, మిగతాదంతా మీ ఊహ.